హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc group 2కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేశాం కదా. ఇది 9th model paper. Paper 1 to 8 ఎవరికైనా కావాలంటే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్లోకి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా వీడియోస్ అన్నీ ఉంటాయి. మీరు చూడడానికి ఈజీగా ఉండేటట్టు 15 మినిట్స్ లోపే మ్యాక్సిమం వీడియోస్ అన్నీ ఫినిష్ చేస్తున్నాము. సో మీకు క్విక్ రివిజన్ కింద కూడా యూజ్ అవుతాయి. ఎక్కువ లెంతీగా ఉండడం వల్ల మీరు చూడడానికి కష్టపడతారు కదా, సో అందుకని ఆన్సర్ కూడా డైరెక్ట్గా క్వశ్చన్ చదివిన వెంటనే ఆన్సర్ చదివేస్తున్నాము. దానివల్ల ఏంటంటే టైం అనేది చాలా సేవ్ అవుతుంది, ఎందుకంటే ఎగ్జామ్కి ఎంతో టైం లేదు కదా. సో అందుకని ఇప్పుడు ఇది 9th model paper, history polity సొసైటీకి సంబంధించి ఫస్ట్ బిట్ చూద్దాం. ఈ క్రింది ఇచ్చిన ప్రాంతాల్లో తామ్రశిలా యుగానికి చెందని ప్రాంతాన్ని గుర్తించండి. ఆప్షన్ 4 చీరాంద్. ఈ క్రింది ప్రాంతాలు మరియు అవి ఉన్న రాష్ట్రాలను జతపరచండి. భీంబెట్కా మధ్యప్రదేశ్, బగోరా రాజస్థాన్, లంగ్నజ్ గుజరాత్, సరాయి సహార్ రాయ్ ఉత్తరప్రదేశ్. ఇళ్ల ప్రవేశ ద్వారాలు ఇంటికి పక్క భాగంలో ఉండడం హరప్ప నాగరికత లక్షణం. ఒక్క ప్రాంతంలో మాత్రం ద్వారాలు ప్రధాన వీధికి అభిముఖంగా ఉంటాయి. అయితే ఆ ప్రాంతం ఏది? లోథాల్. 24వ జైన తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు ఈ క్రింది ఏ రాజుకు సమీప బంధువు? మగధ రాజైన శిశునాగుడు. మహావీరుని బోధనలను అనుసరించేవారు మొదట ఏ పేరుతో పిలువబడినారు? నిగ్రంథులు. మౌర్యుల కాలంలో రాగి నాణాలను ఏమని పిలిచేవారు? మాషక. ఈ క్రింది పేర్కొన్న ఏ పాలకులు భారతదేశంలో తొలిసారిగా బంగారు నాణాలు వేశారు? ఇండో గ్రీకులు. అల్లావుద్దీన్ ఖిల్జీ నెలకొల్పిన మార్కెట్ కంట్రోల్ శాఖ పేరు ఏమిటి? దివాన్ the Riyasat. Kakatiya రుద్రదేవుణ్ణి వధించి గణపతి దేవుణ్ణి బంధించిన యాదవరాజు ఎవరు? జైతుకి. ఫటోధృతి, రాయగజకేసరి అను బిరుదులు కలిగిన కాకతీయ పాలకుడు ఎవరు?
రుద్రమదేవి. సంగమ వంశమునకు సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించి సరికాని దాన్ని గుర్తించండి. ఇది మీకు తెలుసు కదా, సరికాని దాన్ని అంటే మిగిలిన మూడు, రిమైనింగ్ మూడు కరెక్ట్ అని అర్థం కదా. సో 4 బిట్స్ చూద్దాము. హరిహర రాయల హోయసల రాజ్యాన్ని ఆక్రమించారు. హరిహర రాయలు తదనంతరము అతని కుమారుడు రెండవ హరిహర రాయలు రాజ్యాన్ని పాలించాడు. బుక్కరాయలు పెనుగొండ దుర్గాన్ని నిర్మించాడు. బుక్కరాయలు మొదటి మహమ్మద్ షా మధ్య జరిగిన సంధి ప్రకారం కృష్ణ తుంగభద్ర అంతర్వేది బుక్కరాయల ఆధీనంలోకి వచ్చింది. ఇవి కదా. సెకండ్ది రాంగ్ అంటండి. హరిహర రాయలు తదనంతరము అతని కుమారుడు రెండవ హరిహర రాయలు రాజ్యాన్ని పాలించాడంట. ఇది తప్పు, మిగిలిన మూడు కరెక్ట్ అనమాట. మొదటి దేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన ఇటలీ యాత్రికుడు ఎవరు? నికోలా డికాంటే. మూడవ మహమ్మద్ షా కాలంలో బహమనీ సామ్రాజ్య అభివృద్ధికి కారకుడు ఎవరు? మహమ్మద్ ఖవాన్. శంకరాచార్యులు రామానుజాచార్యుల సిద్ధాంతాలకు భిన్నంగా ద్వైత సిద్ధాంతంను ప్రతిపాదించింది ఎవరు? మధ్వాచార్యులు. ఏ గుజరాత్ పాలకుడిని ఓడించి గుజరాత్ను ఆక్రమించాడు? ఈ విజయానికి చిహ్నంగా అక్బర్ ఫతేపూర్ సిక్రీలో బులంద్ దర్వాజాను నిర్మించాడు. మూడవ ముజఫర్ ఖాన్. సిక్కుల ఐదవ గురువు అయిన అర్జున్ సింగ్ ఏ తిరుగుబాటుదారునికి సహాయం చేశాడని జహంగీర్ గురు అర్జున్ సింగ్ను ఉరితీయించాడు? ఖుస్రూ. ఈ క్రింది బెంగాల్ పాలకులను వారి కాలక్రమం ప్రకారం అమర్చండి. లైన్గానే ఉన్నాయండి. ముర్షిద్ కులీ ఖాన్, షుజాఉద్దౌలా, అలీవర్దీ ఖాన్, సిరాజ్ ఉల్ దౌలా. హిందూ పద్పద్ షాహీ స్థాపించడం ఏ మరాఠీ పీష్వా యొక్క ఆశయం? మొదటి బాజీరావు. అలహాబాద్ సంధి షరతులలో ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. పైవన్నీ సరి అయినవేనంటండి. ఏంటో చూద్దాం.
దివానీ అధికారం కంపెనీకి, నిజామత్ అధికారం బెంగాల్ నవాబుకు ఇవ్వబడ్డాయి. బెంగాల్ నవాబుకి 50 లక్షల రూపాయల పెన్షన్ ఇవ్వబడింది. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వం ఏర్పడింది. పైవన్నీ కరెక్టేనంటండి. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. ఒకటి రాంగు. భూమి తనఖా పునరుద్ధరణ చట్టం 1940 అని ఉంది, ఇది రాంగు. మిగిలిన మూడు కరెక్ట్. చూద్దాం ఒకసారి. దక్కన్ వ్యవసాయదారుల సహాయ చట్టం 1879, వ్యవసాయదారులు రుణ చట్టం 1884, అధిక వడ్డీ నిరోధక చట్టం 1935, భూమి తనఖా పునరుద్ధరణ చట్టం 1940 అన్నది రాంగ్ అనమాట. 1787లో వారెన్ హేస్టింగ్ తరువాత ఇండియా గవర్నర్ జనరల్గా ఎవరు వచ్చారు? లార్డ్ కారన్వాలిస్. 1939లో తత్వబోధిని సభను ప్రారంభించినది ఎవరు? దేవేంద్రనాథ్ ఠాగూర్. 1946 సెప్టెంబర్ 2 ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వంలోని క్రింది వారిని వారి శాఖలను జతపరచండి. బల్దేవ్ సింగ్ రక్షణ, జోగేంద్రనాథ్ ముంజల్ న్యాయం, ఐఐ చంద్రిగర్ వాణిజ్యం, రాజగోపాలాచారి విద్య. బల్దేవ్ సింగ్ రక్షణ, జోగేంద్రనాథ్ ముంజల్ న్యాయం, ఐఐ చంద్రిగర్ వాణిజ్యం, రాజగోపాలాచారి విద్య. ఇండియన్ హోల్ రూమ్ సొసైటీని శ్యామ్జీ కృష్ణవర్మ ఎక్కడ స్థాపించాడు? లండన్. క్విట్ ఇండియా ఉద్యమం జరిగేటప్పుడు అజ్ఞాతంగా కార్యకలాపాలు నిర్వహించిన ప్రముఖ మహిళ ఎవరు? అరుణ అసఫ్ అలీ. శాతవాహన సామ్రాజ్యంలో రాష్ట్రాలను ఏమని పిలిచేవారు? ఆహారాలు. మార్కండేయ పురాణం రచించిన వారు? మారన. ఈ క్రింది వారిలో ఏ గోల్కొండ నవాబుకు మల్కీభరాముడుగా బిరుదు ఉంది? ఇబ్రహీం కుతుబ్ షా. అబుల్ హసన్ తానీషాకు ఆ పేరు పెట్టిన సూఫీ మత గురువు పేరేమిటి?
షారాజు ఖత్తాల్. కరణం ఇచ్చే లెక్కల ప్రకారం పన్నులు వేసే అధికారిని ఏమంటారు? రెడ్డి. ఆంధ్రదేశంపై ముస్లిం దండయాత్రల గురించి తెలిపే శాసనం ఏది? కలువ చెరువు. ఈ క్రింది వాటిలో సరికానిదేది? రుద్రదేవుడు కేసముద్రం అనే తటాకాన్ని త్రవ్వించాడు. ఇది రాంగ్ అండి, మిగిలిన మూడు కరెక్ట్. పరిపాలనా సౌలభ్యం కోసం కాకతీయులు తమ రాజ్యాన్ని స్థలము, సీమ, నాడు, భూములు మొదలగు పేర్లతో పిలిచారు. స్థలం అనేది 24 గ్రామాల సమూహం. కాకతీయులు అరి, సుంకము అనే పన్నులను పరిశ్రమపై విధించారు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. బద్దెన ప్రతాపరుద్ర యశోభూషణం. ఇది రాంగ్ అండి, మిగిలిన మూడు కరెక్ట్. మారన మార్కండేయ పురాణం, కేతన దశకుమార చరిత్ర, మంచెన కేయూరబాహు చరిత్ర. ఇవి మూడు కరెక్ట్. బద్దెన ప్రతాపరుద్ర శోభాభూషణం యశోభూషణం, సారీ ప్రతాపరుద్ర యశోభూషణం, ఇది రాంగ్ అండి. నెక్స్ట్, దివ్యాలు అనే న్యాయ విధులను కనిపెట్టిన విష్ణుకుండిన రాజు మాధవవర్మ. యోగాచార పంధాను బోధించిన దిజ్ఞానుడు సంస్కృతంలో రచించిన గ్రంథమేది? ప్రమాణ సముచ్చయం. బౌద్ధ మతాన్ని పోషించిన చివరి తెలుగు రాజులు ఎవరు? విష్ణుకుండినులు. ఈ క్రింది వాటిని జతపరచుము. మధుర విజయం గంగాదేవి, జ్ఞాన వాసిష్ఠ రామాయణం మడికి సింగన, శ్రీరంగ మహత్యం భైరవ కవి, సకల ధర్మసారం త్రిలోకభేరి. పెంటపాడు శాసనం వేయించింది ఎవరు? చోడభక్తి రాజు. ఈ క్రింది వానిలో ఏ జాతరలో నవరాత్రి దసరా ఉత్సవాల్లో భాగంగా 9 రోజులు అనేక మంది లంబాడీ తెగకు చెందినవారు ఇతరులు వందలాదిగా పాల్గొంటారు? తుల్జా భవానీ జాతర. రంగనాథ రామాయణాన్ని ద్విపదలో రచించినదెవరు? గోన బుద్ధారెడ్డి.
కుతుబ్ షాహీల కాలంలో సర్ లష్కర్ అనగా సైన్యాధ్యక్షుడు. కుతుబ్ షాహీల కాలంలో రాజధానిలో ఉండే ముఖ్య రెవెన్యూ అధికారి ఎవరు? సర్ ఖేల్. కుతుబ్ షాహీల కాలంలో నీలిమందు పంటకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం. ఈ బిట్ చాలా ఇంపార్టెంట్ అండి, చాలా మోడల్ పేపర్స్లో అయితే చదివాను నేను ఈ బిట్ని. సో నీలిమందు పంటకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం అని కానీ వేరే ఏదన్నా అడగచ్చు నీలిమందుకు సంబంధించి. కమల్ ఖాన్. జిందా తిలిస్మాత్ అను కంపెనీని స్థాపించినది ఎవరు? హకీం మహమ్మద్ మొహిజుద్దీన్ ఫరూఖీ. రస్సెల్ దళం ఎవరి కాలంలో ఏర్పాటు చేయబడింది? సికిందర్ షా. మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా జరుపుకునే పండుగ మిలాద్ ఉన్ నబీ. వహాబీ ఉద్యమానికి నాయకత్వం వహించినది ఎవరు? ఈ వహాబీ ఉద్యమాన్ని కూడా చాలాసార్లు మోడల్ పేపర్స్లో అయితే వచ్చింది. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి బిట్. సయ్యద్ అహ్మద్ ఖాన్ బరేలీ. సిపాయిల తిరుగుబాటు ఎవరి కాలంలో జరిగింది? అఫ్జలుద్దౌలా. ఈ 50th బిట్తో వీడియో అనేది ఎండ్ చేసేద్దామండి. నెక్స్ట్ 50 బిట్స్లో మళ్ళీ నెక్స్ట్ వీడియో చేద్దాము. బేరార్ ఒడంబడిక ఎవరెవరికి మధ్య జరిగింది? బ్రిటిష్ వారికి నాసిరుద్దౌలా వీరి మధ్య అయితే బేరార్ ఒడంబడిక అనేది జరిగిందండి. నెక్స్ట్ మన గివ్ అవే విన్నర్ అయితే కాంటాక్ట్ చేయలేదు నాగేంద్ర గారు. సో మీకు నేను మెసేజ్ రిక్వెస్ట్ కూడా పెట్టాను, నాకు మెయిల్కి మెయిల్ చేయండి అని చెప్పి. సో ఒకసారి ఏమైనా వీలైతే ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూస్తే నాకు రిప్లై ఇవ్వండి మీ అడ్రస్ అదిని. గివ్ అవే పంపిద్దామంటే మీరు కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు. అందుకే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారంటే నేను ఏమైనా రిప్లై ఇచ్చినప్పుడు మీకు, లేదంటే అప్డేట్ పెట్టినప్పుడు కానీ, ఏదన్నా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి సబ్స్క్రైబర్స్ అందరూని. ఓకే నాగేంద్ర గారు, ఖచ్చితంగా మీ అడ్రస్ అనేది పంపించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.